To S S C Media.
Shivasai family members అందరికీ నమస్కారం. తేదీ నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున మన శివసాయి కంపెనీ యొక్క జీడీకే బ్రాంచ్ ఆఫీస్లో శ్రీ ఎండి సార్ గారి ఆదేశాలను పాటిస్తూ ఈ రివ్యూ మీటింగ్ని నిర్వహించడం జరిగింది. ఈ రివ్యూ మీటింగ్కి ముఖ్య అతిథులుగా డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారు మరియు జీడీకే బ్రాంచ్ ఇన్ఛార్జ్ బండారు సరితా మేడం గారి ఆధ్వర్యంలో ఈ రివ్యూ మీటింగ్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో G D K branch manager Tipparapu Bhagya madam, junior branch manager Akula Padma, accountant Jagannathula Bharathi మరియు డిస్టిక్ సూపర్వైజర్స్ మరియు మండల్ సూపర్వైజర్స్, విలేజ్ సూపర్వైజర్స్ పాల్గొని ఈ మీటింగ్ని విజయవంతం చేశారు. అలాగే ఒక్క నెలలోనే న్యూ బిజినెస్ని ఎక్కువగా ఇచ్చినందుకు గాను అన్షెట్టి స్వప్న మేడం గారికి సన్మానంతో పాటు గిఫ్ట్ను కూడా కమలా మేడం గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. అనంతరం నృత్యాలతో, డ్యాన్స్లతో చేస్తూ మహిళలందరూ సంబరాలు నిర్వహించడం జరిగింది.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media one channel.